శ్రీ సత్యసాయి జిల్లా కదిరి బైపాస్ రోడ్డును ఆగస్టు 7న ప్రజల్లోకి అందుబాటులోకి తేవాలని ఎమ్మెల్యే కందికుంట తెలిపారు. 5 కోట్లతో అండర్ గ్రౌండ్ కేబుల్స్, 43 లక్షలతో సీసీ కెమెరాలతో పాటు నిఘా ఏర్పాటు చేస్తున్నారు. టెంపుల్ సర్క్యూట్ అభివృద్ధిపై దృష్టి సారించామని, ప్రజలు పట్టణ అభివృద్ధికి భాగస్వాములు అవ్వాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు.
ఈ రోజున అందరి సహకారం, కౌన్సిలర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, చైర్పర్సన్, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక కౌన్సిల్ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం మేరకు మొదటి అడుగు ఏంటంటే ఒక 12 చోట్ల హైమాస్ లైట్స్ ప్రారంభించడం జరిగింది, 38 లక్షల రూపాయలు ఖర్చు. అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు ఒక పవర్ ఇంటరప్షన్ ఉంటుంది, విద్యుత్ అంతరాయం కలుగుతూ వస్తాం. దీన్ని ఆ రోజు జరిగినటువంటి పీస్ కమిటీలో నేనే మాట ఇచ్చాను, వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి. ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ జీవో తీసుకొచ్చినాం, under ground drainage, under ground కేబులింగ్కి, ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజా స్కీమ్లో ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది ఎక్కడ మనం ల్యాండ్ అవుతాము అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు. కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా 5 కోట్ల రూపాయలతో ఈ రోజున తిరువీధుల్లో అదేవిధంగా రైల్వే స్టేషన్ రోడ్డు, గత వినాయక చవితి అప్పుడు ఒక టవర్ ఎరెక్షన్ చేసినాం, పవర్ ఇంటరప్షన్ లేదు అక్కడ. ఇప్పుడు సబ్సిక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, తిరువీధులు కావచ్చు, పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే ఈ రోజున పని ప్రారంభించడం 5 కోట్ల రూపాయలతో. అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలకు, మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించినారు మీరు 20 ఏళ్ళు. నాకున్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్ది వరకు ముందుకు పోగలుగుతాను. అంతేకాకుండా 7 సంవత్సరాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ తీసుకొచ్చినాం బైపాస్ రోడ్డు. అప్పట్లో కూడా ఇదే కూటమి ఉండింది, డబుల్ ఇంజన్ సర్కారే ఉండింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. 250 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే 7 సంవత్సరాల కాలం పట్టింది. అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఇది కూడా నేను చెప్తున్నా. ఈ సంవత్సర కాలంలో 1కి 5 సార్లు నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే కలెక్టరేట్లో జరిగినటువంటి జిల్లా స్థాయి మీటింగ్లో కూడా పదే పదే ప్రస్తావిస్తే ఈ రోజున ఒకవైపునైనా మదనపల్లి రోడ్లో పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజిషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ను కూడా మేమే డీల్ చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టరేట్ దృష్టికి, ఆర్డీఓ గారి ద్వారా రిప్రజెంట్ చేసి వాళ్ళ కాంపెన్సేషన్ కూడా డిలే అవుతుంటే వాళ్ళని కూడా కన్సెంట్లో తీసుకొని పని కంప్లీట్ చేసుకొని ఒక 2-3 రోజుల్లో వాళ్ళు ట్రాఫిక్ ఓపెన్ అయ్యే రకంగా పనులు జరిగేటువంటి పరిస్థితులు కల్పించినాం. కాంట్రాక్టర్కి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదే స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆస్తి కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం, అధికారులకు ధన్యవాదాలు తెలుపుతాను. ఇంకొక ఎండ్లో ఏదైతే ఉందో పులివెందుల రోడ్డు నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కోసం ఏదైతే ఉందో బైపాస్ రోడ్, అది అదర్ ఎండ్ అనంతపూర్ రోడ్ మీద కనెక్టివిటీ పోయేసి పులివెందుల రోడ్డు కనెక్ట్ అవుతుందో అక్కడ ఒక రెండు బాటిల్ నెక్, ఒక బాటిల్ నెక్ ఉంది. అక్కడ పీసీసీఎల్ వాళ్ళకి ఏదైతే హెచ్టీ లైన్ పోతుందో ఆ టవర్ ఎరెక్షన్లో వాళ్ళకి అలైన్మెంట్ దొరకదని చెప్పి దాంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కొక్క 2-3 సార్లు మేమే మీటింగ్ పెట్టుకొని, కన్వర్జెన్స్ మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళతో అది క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్.